హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? అందరికీ shalom అండి. భారతీ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి shalom. నా ఛానల్ చూసే ప్రేరేపణ యేసయ్య ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞురాలను. దేవుడు మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఈరోజు మరి దేవుడు అనుగ్రహించాడు, సజీవ లెక్కలో నన్ను ఉంచాడు, నాతో పాటు మీ వీడియో చూసే వాళ్ళందరినీ ఉంచాడు. కాబట్టి యేసయ్యకే మహిమ ఘనత చెల్లిద్దామండి. వీడియో చూస్తున్న వాళ్ళని ప్రభువు దర్శించును గాక, వారితో యేసయ్య మాట్లాడును గాక అండి. ఈ దినము ఆరాధన దినము. ఈరోజు మందిరానికి వెళ్ళే వారిని ప్రభు ప్రేరేపించునుగాక, ఆయన వాక్కుతో ప్రభు మాట్లాడునుగాక. మందిరానికి వెళ్ళని వాళ్ళు ఉంటే ఇంకా మందిరానికి వెళ్ళాలని కోరుతున్నానండి. ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఈరోజు ప్రభు ఆరాధన దినము కాబట్టి ఆరాధించే సమయం ఈరోజు. ఈ వారమంతా మనము క్షేమంగా ఉన్నాము, భద్రపరచబడి ఉన్నామంటే అది దేవుని కృపయే, అదే ప్రభు యొక్క ఆశీర్వాదము మనతో ఉన్నట్టు కదా. కాబట్టి మనము ప్రభు సన్నిధికి వెళ్ళి ఆయనను మహిమపరచాలి, ఆయనను మహిమపరిచి ఆయనను స్తుతించాలి. కాబట్టి మందిరానికి వెళ్ళని ప్రతి క్రైస్తవులు వెళ్ళాలి అనేసి కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని ఆ విధంగా ఏ పనులున్నా, ఎంత పనులు ఉన్నా మందిరానికి వెళ్ళే ఆలోచన మొదటిగా మీ హృదయాలలో ఉండాలని నేను కోరుతున్నాను. భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీడియో ఎండింగ్ వరకు చూసే ఓపికను, సహనమును మీ అందరికీ యేసయ్య కలగజేయును గాక. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దేవుడు ప్రతిదినము మీతో మాట్లాడాలని కోరుతున్నాను. నాలాగా ప్రయాసపడుతున్న ప్రతి ఒక్క యూట్యూబర్ని కూడా యేసయ్య కనిపెట్టును గాక. మంచి జ్ఞానమును, మంచి తలంపులను ప్రజలతో పంచుకునే అవకాశమును ప్రతి ఒక్క యూట్యూబర్కు రావాలని నేను కోరుతున్నానండి. నేను ఎలాగో ప్రభు కోసము ప్రభు మాటలు తెలియజేయాలని ఉత్సాహం కలిగి ఉన్నాను. నాతో పాటు ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా, అందరికి కూడా ఆయన కృప, ఆయన సన్నిధి తోడుగా ఉండును గాక. సరే ఫ్రెండ్స్, ఈరోజు ప్రభు వాగ్దానం చదువుకుందాము. చదివి వినిపిస్తానండి. ఆయన తాను సృజించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్పము ప్రకారము కనెను. మళ్ళీ చదువుతున్నానండి.
ఆయన తాను సృజించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్పము ప్రకారము కనెను. మంచి వాగ్దానం కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు ఇది ప్రభు నాకు అనుగ్రహించిన వాగ్దానము, ప్రభు వాగ్దానము. మరి నేను చదివానంటే మీరు కూడా చదవాలని వేడుకుంటున్నాను. ప్రభు ఆజ్ఞలను మీరకూడదు. ప్రభు ఆజ్ఞలను పాటించే వారిమై మనము పరలోకం చేరే వారిమై ఉండాలని కోరుతున్నాను. యేసుక్రీస్తు ప్రభువును తెలియని వారు ప్రతి ఒక్కరూ తెలుసుకొని విశ్వసించి ఆయన నిత్యరాజ్యానికి వారసులుగా ఉండాలని అయితే నేను ఆశపడుతున్నాను. నా ఆశను ప్రభు అయిన యేసయ్య కనిపెట్టునుగాక అండి. మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్న బిడ్డలందరికీ కూడా ఆయుష్ను, ఆరోగ్యాన్ని యేసయ్య కలగజేయాలని, మరి జన్మించిన బిడ్డలకు కూడా దీవెనలు, మరి క్షేమంగా బ్రతికే అవకాశాన్ని యేసయ్య ఇచ్చునుగాక. ప్రపంచంలో జరుగుతున్న ప్రతి సంఘటనను యేసయ్య కనిపెట్టునుగాక. నిన్న మొన్న గాలి వర్షాలు బాగా ఉన్నాయి కదండి. ఎక్కడో ప్రాంతంలో బాగా గాలి రావడము జరిగింది. ఇప్పుడు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా ఋతుపవనాలు వచ్చినాయి. వర్షాలు కొంచెం స్టార్ట్ అవుతున్నాయి కదా. అందరు న్యూస్లో చూస్తున్న విషయాలే చెప్తున్నానండి. మరి ప్రార్థన చేద్దాము. ఏ కుటుంబానికి ఎవరికి కూడా నష్టము రాకుండానట్లు, ప్రాణహాని జరగకుండానట్లు ఆయనను కనిపెట్టి మనము ఆయనను వేడుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈరోజు కొత్త గృహాలు, నూతన గృహప్రవేశం చేసేవాళ్ళు, యానివర్సరీ చేసుకునే వాళ్ళు, నూతనమైన పనులు స్టార్ట్ చేసిన వాళ్ళందరినీ యేసయ్య దీవించునుగాక. అలాగని మనము కోరుకుందాము. భారతీ ఛానల్లో సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరూ ప్రార్థన చేసే యోధులని నేను నమ్ముతున్నాను. యేసయ్య చూస్తున్నాడు కాబట్టి అందరూ ప్రార్థించండి. ప్రార్థన మన హృదయాలను మెలకువగా ఉంచుతుంది. కాబట్టి మనం హృదయాలు దారి తప్పిపోకుండా సరైన మార్గంలో, సరైన త్రోవలో ఆయన బాటలో నడిపిస్తుంది. కాబట్టి ప్రార్థించాలి, ప్రార్థించాలి అని ఆయన అప్పగింపబడే రాత్రి కూడా ఆయన మెలకువ కలిగి ప్రార్థన చేయమని మనల్ని గద్దిస్తుంటారు. కానీ మనం మనుషులం కదా, కాబట్టి మనము అక్కడక్కడ తప్పిపోతుంటాము. ఇదైతే అందరికీ మరి తెలిసిన విషయమే ఫ్రెండ్స్. మరి ఈరోజు ప్రే టాపిక్ అనేది మాట్లాడుకుందాము. ప్రే టాపిక్ గురించి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క రోజు ప్రార్థన చేసే వారిని యేసయ్య పురికొల్పాలని, యేసయ్య లేవనెత్తాలని నేను కోరుతున్నానండి. నాతో పాటు కోరుకునే వాళ్ళు ఆమెన్ అని చెప్పండి. యేసయ్య మరి కనిపెట్టునుగాక, మన ప్రార్థనను ఆయన చెవియొగ్గునుగాక అండి. ఏంటి అంటే ఇప్పుడు మనము ప్రాణం లేని శరీరం ఎలాగో మృతమో, అలాగే క్రియలు లేని విశ్వాసములు మృతము. మన విశ్వాసాన్ని గురించి ప్రభువు మాట్లాడుతున్నాడు. క్రియలు లేని విశ్వాసము అంటే ప్రాణం లేని శరీరం ఎలాగో మృతము, శరీరము అది మృతమైనట్టే కదా, ప్రాణం ఉన్నట్లు కాదు కదా. అలాగే మనకు మనం విశ్వాసం ఉంది అంటే అది క్రియల్లో చూపించాలి అని ప్రభువు మాట్లాడుతున్నాడు. యాకోబు రాసిన పత్రిక 26వ వచనము, ఎన్ని సెకండ్ అధ్యాయం అండి. ఈరోజు ఇంట్లో ఉన్నాను కాబట్టి బైబుల్ తీసి ఇది మీతో చెప్పడం జరుగుతుంది. డైలీ నేను డ్యూటీలో ఉంటాను కాబట్టి నేను బైబిల్ తీసి చెప్పలేను, చూపించలేను అండి. ఇంట్లో ఉంటే కొన్ని సమయాల్లో బైబిల్ ముందు పెట్టుకొని మంచిగా ఫ్రీగా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇంట్లో ఉంటే ఏ ఇబ్బంది ఉండదు కదా, డ్యూటీలో ఉంటాం కాబట్టి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఇంట్లో ఉంటే ప్రశాంతంగా బైబిల్ని తీసి ఎంతసేపు అయితే అంతసేపు చదువుకోవచ్చు. ఎంతసేపు అయితే ఏ విషయం గురించి ప్రభు మాట్లాడుతున్నాడో దాన్ని మనం కనిపెట్టవచ్చు. ఇలాంటి సమయం ఉన్న వాళ్ళు వ్యర్థం చేసుకోకండి. లోకంలో ఉంటున్న ప్రతి విషయాల గురించి ఆలోచించి ఈ లోకం కాఠిన్యతను పెంచుకోకండి. మనం పరలోకపు రాజ్యాన్ని సంపాదించుకునే వారము కాబట్టి పరలోకం రాజ్యంను ఆనందించాలి, ఆస్వాదించాలి అనుకున్న వారు కనిపెట్టండి, ప్రభువుని కనిపెట్టండి, ప్రభు మార్గాన్ని అనుసరించండి, వెంబడించండి. మన క్రియల్లో ఇప్పుడు ప్రభు మాట్లాడుతుంది ఏంటంటే, మనము మృతమై ఉండకుండా మనం క్రియల్లో మన విశ్వాసం అనేది తెలియపరచాలంట. మనము విశ్వాసులం అంటే మామూలుగా విశ్వాసములు బైబుల్ చదువుతారు, మందిరానికి వెళ్తారు వీళ్ళు అని కాకుండా, క్రైస్తవులు అనే పేరు కాకుండా మన క్రియలలో మన విశ్వాసం అనేది కనబరచాలంట. అది ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మన ప్రేయర్ టాపిక్, మన ప్రేయర్ కంటెంట్ ఈరోజు ఇది అన్నమాట. మీకు నచ్చిందా నచ్చలేదా కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. మరి ఇంట్రెస్ట్తో వింటున్న వారి హృదయాలను యేసయ్య వారి హృదయం అనే తలుపులను తీయాలని కోరుతున్నాను. మనం క్రిస్టియన్స్ అంటే ఒక మంచి ఒపీనియన్ ఉంటుంది, కానీ క్రిస్టియన్స్ అంటే నెగిటివ్ ఒపీనియన్ కూడా ఉంటుంది ఇప్పుడు సమాజంలో. మరి అటు ఉన్నాము, ఇటు ఉన్నాము మనము. కానీ క్రిస్టియన్స్ అనగానే ఫస్ట్ మన క్రియల్లో చూపిస్తారు అనేది అయితే పాజిటివిటీ అయితే ఉంది కదా. మన భారతదేశంలో క్రిస్టియన్స్ అంటే వాళ్ళ క్రియల్లో చూపిస్తారు. మనుషులు ఎలాగైనా సరే క్రియల్లో మంచి విషయాలను చూపిస్తారు, మంచి విషయాలను వెంబడిస్తారు అనే విషయం అయితే అందరికి తెలుసు. ఇది తెలిసిన వాళ్ళు కామెంట్ చేసి చెప్పండి. భారతదేశంలో అయితే మనము ఐక్యరాజ్య సమితి, అన్ని మతాలు అన్ని కులాలు కలిసి ఉన్న దేశం మన దేశము, మన స్వతంత్ర దేశము కదా ఫ్రెండ్స్. మనము ఈ దేశంలో పుట్టడము, నివసించడము, బ్రతకడము, నివసిస్తున్నాము, బ్రతుకుతున్నాము అంటే అది దేవుని కృపనే కదా ఫ్రెండ్స్. మన దేశాన్ని మనము కాపాడుకునేందుకు ప్రార్థన చేయాలి. ప్రార్థన అయితే ఎలాగో ప్రతి క్రైస్తవులు, ప్రతి సేవకులు, ప్రతి ప్రసంగికులు అందరూ చేస్తారు. ఈ విషయం అయితే అది కామన్ కదా ఫ్రెండ్స్. మరి మన క్రియలలో ఉండాలి అంట. అది ప్రభు హెచ్చరిస్తున్నాడు మనల్ని. మనము విశ్వాసులం అంటే మన కుటుంబం కోసం ఆలోచించి మన కోసం మనము తాపత్రయపడడం కాదు, నలుగురికి తెలియాలి ప్రభు గురించి, వాళ్ళు రక్షణ పొందాలి, వాళ్ళకు ఎలాగా ప్రభు గురించి షో చేయాలి, ప్రభు గురించి ఎలా కనబరచాలి, ప్రభువు ఇలా ఇంతటి మనస్సు గలవాడు, ఇంత ఏమంటే జాలిగల హృదయుడు, మనం తెలుసుకున్న సజీవుడు, మనము వెంబడిస్తున్న మార్గము ఇలాంటిది అని ఇతరులకు తెలియాలి అని అంటే మనం ఒక స్టెప్ తీసుకోవడం కాదు, 2-3 స్టెప్స్ తీసుకోవాలి. అది కూడా ఫెయిల్ అయితే మనము ఇంకో ట్రై చేయాలి. ప్రభు నాకు ప్రేరేపించు అనేసి మనము ప్రార్థన చేద్దాము. మనము ఎన్నో విధాలుగా ప్రయత్నించి ఉండొచ్చు. కొంతమందిని ప్రభు మాట్లాడాలి, దర్శించాలి అనేసి మనం బ్రతికిన కాలంలో మనం ప్రయత్నం చేసి ఉండొచ్చు. చేయకుండా ఏ క్రైస్తవులు కూడా ఉండరు. ఇట్లా అవుతుందిలే, వీళ్ళు నమ్మట్లేదు, బిలీవ్ అవ్వట్లేదులే, యాక్సెప్ట్ చేయట్లేదులే అని నెగ్లెక్ట్ చేయకండి. మన క్రియల రూపంలో తెలియాలి అంటున్నాడు ప్రభు, లేకుంటే మనం మృతులైనట్టు అంటున్నాడు ప్రభు. కాబట్టి మనము అలాగున ఉండకుండా మనము జీవించి ఉన్నామంటే ఎవరిని మార్చకుండా, ఎవరిని ఆయన త్రోవలోకి తీసుకురాకుండా ఉండకూడదు. కనీసం ఒకరినిద్దరిని మనం బ్రతికిన కాలంలో విశ్వాస మార్గంలోనికి నడిపిద్దాము. మన క్రియల్లో మన ప్రభు ఎలాంటి వాడో మనము కూడా ఆయనను పోలి ఉన్నవారం కదా, ఆయన శరీరంలో భాగం కదా మనము. ఆయన మన కోసం రక్తంను చిందించిన దేవుడు కదా. కాబట్టి మనము ఆయనకు మాదిరిగా ఉండి ఆయన క్రియలను కనబరచాలని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మరి వినండి.
విశ్వసించండి. తెలియని ప్రతి ఒక్కరితో ఈ వీడియో ఎవరి వరకు చేరుతుందో అందరూ కనిపెట్టాలని యేసయ్యని, మరి యేసయ్య మార్గాన్ని తెలుసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. భారతి ఛానల్ ఓపికతో చూస్తున్న ప్రతి ఒక్కరిని యేసయ్య దర్శించునుగాక, మంచి మార్గంలో నడిపించునుగాక అండి. Thank you అండి. వీడియో చూసిన వాళ్ళందరికీ గాడ్ బ్లెస్ అండి. మరి ఈరోజు మందిరానికి వెళ్ళని ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. Bye friends.